మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మిగిలినవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా గుండలు జత కట్టడమే మీ జెండా ఉంచన గుండల గుడి కట్టడమే చెగనుయ జెండా పుట్టిందా బలిరా కు చిల తూర్కోవడమే మీయ జెండావుచ్చి జనమే యువ నన్నది చెగను యె జెండా బలిదా బలి బలిదా బలిదా